ఫ్రెండ్స్, భారత్కి వీటో పవర్ దక్కుతుందని మనందరం కూడా ఎదురు చూసాం. వీటో పవర్ దక్కింది అంటే ఇక ఐక్యరాజ్య సమితిలో గనక మనం చూసినట్టయితే శాసన సభ్యత్వం గనక పొంది మన భారతదేశం అభివృద్ధి జెట్ లెవెల్లో వెళ్ళిపోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మన భారత్ చెప్పిందే శాసనంగా మారే ఒక అద్భుతమైన అవకాశం అది. సరే, మరి వీటో వచ్చిందా రాలేదా అనేది పక్కన పెడితే మన భారతదేశం గత కొన్నేళ్లుగా చాలా వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ వస్తుంది. అవి ఆగ్రహంగా ఆవేశపూరితంగా ఉన్నవి మాత్రం అస్సలు కాదు. చాలా అంటే చాలా వ్యూహాత్మకమైన ప్లాన్స్ని మాత్రమే అవలంబిస్తుంది. భారత్, చైనా, రష్యా ఈ మూడు దేశాలని మనం పరిగణనలోకి తీసుకుంటే చైనా అత్యధిక జనాభా కలిగిన దేశం. జనాభా అంటే ఆషామాషి జనాభా కాదు, హైలీ టెక్నికల్లీ స్కిల్డ్. ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అంటే చైనా ఇంకొక ప్రపంచాన్ని సృష్టించగలదు. అయితే ప్రస్తుతం మనం చూసినట్టయితే భారత్కు అమెరికాకు మధ్య కోల్డ్ వార్ స్టార్ట్ అయిపోయింది. అలాగే పశ్చిమ దేశాల నుంచి రష్యాకి ఎప్పటి నుంచో కూడా వైరత్వం ఉంది. ఇక చైనాకిను అమెరికాకి మధ్య టారిఫ్కి సంబంధించిన సంబంధాలు చాలా బలహీన పడిపోయాయి. దాంతో ఇక ఇప్పుడు భారత్, రష్యా, చైనా ఈ మూడు కలిసి ఆర్ఐసి కూటమిని ఏర్పాటు చేసుకోబోతున్నాయి. వీటో పవర్ రాకపోతేనేంటి, అంతకన్నా డబల్ త్రిబుల్ ఎఫెక్ట్ ఇచ్చే రిక్ అనేది యాక్టివేట్ అయిపోయింది. అయితే ఆర్ఈసీ యాక్టివేట్ అవ్వడం వల్ల ఏంటి లాభం? అసలు ఇప్పుడు దీనికి సంబంధించి ఎటువంటి పరిణామాలు జియో పాలిటిక్స్లో చోటు చేసుకుంటాయంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇది అసలు జియో పాలిటిక్స్లోనే ఒక కొత్త విప్లవం అని చెప్పాలి. అయితే రష్యా దేశం కనుక చూసినట్టయితే అత్యద్భుతమైన వనరులు ఉన్న దేశం. అంతేకాదు ఫ్రెండ్స్, మన భారత్కు అత్యంత సన్నిహితం అలాగే స్నేహభావంతో కూడిన దేశం. ఆ దేశం ఇప్పుడు భారత్కు చాలా అండగా నిలుస్తుంది. భారత్ పైన ఈగ వాలినా కూడా మేం చూసుకుంటాం అంటుంది. అంతెందుకు, కొన్నేళ్ల నుంచి శాశ్వత శత్రువైన చైనా కూడా రష్యా చెప్పిన మాట కారణంగా తోక ముడిచింది. భారత్తో సత్సంబంధాలు పెట్టుకోవడమే కాకుండా భారత్కు మంచి మంచి డీల్స్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇక వీటో పవర్ గురించి కాసేపు పక్కన పెడితే రిక్ గురించి మనం ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకుని తీరాల్సిందే. ఇక భారత్ ఇప్పటికే చాలా అంటే చాలా జీడిపి పరంగా అభివృద్ధి చెందుతున్న దేశం. ఇప్పుడు ఈ మూడు దేశాలు కలిసి ఒక అడుగు ముందుకు వేశాయి అంటే అది అసలు మామూలుగా ఉండదు. పరిస్థితులు వేరేలా ఉంటాయి. ఇప్పటికే అమెరికా, జర్మన్, కెనడా, ఇంకా ఫ్రాన్స్, బ్రిటన్ ఇలాగా పాశ్చాత్య పశ్చిమ దేశాలన్నీ కూడా ఒక్క మాటలో చెప్పాలి అంటే రష్యా, ఇండియా, చైనా కూటమిని చూసి భయపడిపోతున్నాయి. దానికి తోడు చైనా పాకిస్తాన్కి ఎప్పుడూ కూడా పాకిస్తాన్ ఒక పెంపుడు కుక్కలాగా భావిస్తుంది. చైనా ఏం చెప్తే ఆ కుక్క బిస్కెట్లు తినేసి భౌభౌ అని అరవడమే తప్ప అక్కడ కలిచే సూచనలు ఏమీ కనిపించడం లేదు. ఇక మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కూడా దాదాపుగా మన భారత్కు సపోర్టివ్గానే ఉంటున్నాయి. అంతెందుకు, రష్యా అలాగే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కూడా ఆల్మోస్ట్ స్నేహభావంతోనే ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇక్కడ నేను ఒక విషయాన్ని స్పష్టం చేయాలనుకుంటున్నాను. అమెరికాకు ఎప్పుడైతే భారత్, చైనా అలాగే రష్యా ఈ మూడు దేశాలు కలిశాయో ఇక అది కాలరాత్రితో సమానం. ఇప్పటికే అమెరికా షట్ డౌన్ అయిపోయింది. ఇక ఇప్పుడు రష్యా అలాగే చైనా, భారత్ కలిసి ప- పన్నుతున్న ఒక అద్భుతమైన మాస్టర్ ప్లాన్కి, మాస్టర్ స్ట్రోక్కి అమెరికానే కాదు, ఏకంగా ఈ వీటో కూటమి దేశాలు కూడా ఢామని కింద పడాల్సిందే. ఫ్రెండ్స్, ఇది కేవలం రిక్ యాక్టివేషన్ అంటే ఏదో ముగ్గురు కలిసారా, ఫోటోలు దిగారా అనేది మాత్రమే కాదు ఫ్రెండ్స్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రష్యా అలాగే భారత్ కలిసే అంటే ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చమురు. చమురు అనేది మనకి చాలా చవకగా వస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే ఎప్పుడైతే ఆయిల్ ప్రైసెస్ పెరిగాయో మొత్తం ప్రపంచం అంతా కూడా ఇన్ఫ్లేషన్ బారిన పడుతుంది. టెక్నాలజీ బాగుంటేనో, రోడ్ వేస్ బాగుంటేనో, లేదా ఇంకేదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనో ఆ దేశానికి లాభాలు నష్టాలు రావు. కానీ ఒక దేశం మిలిటరీ బలం ఎలా ఉంది, ఒక దేశానికి చమురు ఏ రకంగా అందుతోంది, వనరులు ఎలా ఉపయోగపడుతున్నాయి అనేదే ఇక్కడ చాలా గొప్ప విషయం. అయితే రిక్ గనక మళ్ళీ తిరిగి వచ్చింది అంటే మాత్రం అది పశ్చిమ దేశాలకు పచ్చగా వెలక్కాయ తిన్నట్టే ఉంటుందన్నమాట. అయితే ఇక విషయంలోకి వద్దాం. ఇప్పుడు త్రైపాక్షిక చర్చలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మొన్నటి వరకు మన భారత్ రష్యా కలిసింది, అలాగే చైనా రష్యా కలిసింది, మొన్నటికి మొన్న ఎస్సీఓ సమ్మిట్ జరిగింది. ఇవన్నీ కూడా ఒక రాత్రిలోనో లేదా ఒక రోజులోనో లేదా ఒక వారంలోనో మొత్తం పరిస్థితులు మారిపోయాయనుకోవడం తప్పు. ఇది నిజం చెప్పాలి అంటే చాలా వ్యూహాత్మకంగా తీసుకుంటున్న నిర్ణయం. త్రైపాక్షిక చర్చల వల్ల దేశాలకి అంటే మూడు దేశాలకి చక్కగా లాభం చేకూరుతూనే మూడు దేశాలు కలిసి ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఇది నేరుగా పశ్చిమ దేశాలకి ఏ రకంగానో హాని జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ ఇది చాలా పెద్ద చెప్పు దెబ్బలా మారుతుంది. కారణాలు అనేకం. టెక్నాలజీ పరంగా కానీ, డిఫెన్స్ పరంగా కానీ, కొత్త కొత్త ట్రేడ్ డీల్స్ పరంగా కానీ, ఇంకా చెప్పాలి అంటే చైనా దగ్గర ఉన్న రేర్ ఎర్త్ ఎలిమెంట్స్కి సంబంధించి కానీ ఏ ఒక్క డీల్ అయినా సరే భారత్ని, రష్యాని, చైనాని మూడింటిని శాశ్వతంగా కలిపింది అంటే మాత్రం ఇక పశ్చిమ దేశాలకి నిద్ర పట్టదని చెప్పుకోవాలి. అయితే మన భారతదేశం వీటో పవర్ని తెచ్చుకోవడానికి అడ్డుపడ్డ దేశాలు గనక గురి దేశాల గురించి చెప్పాలి అంటే అది ముఖ్యంగా జర్మనీ, జపాన్. అయితే ఈ ఇరు దేశాలకి కూడా భారత్ వీటో పవర్ రావడం అస్సలు ఇష్టం లేదు. నిజానికి అసలు భారత్కి వీటో పవర్ వీటో పవర్ అంటే ఆమడ దూరం తోసేసే దేశం ఏదైనా ఉందంటే అది చైనానే. కానీ ఇప్పుడు చైనా, భారత్, రష్యా ఈ మూడు కలిసిపోవటం అసలు అవతల దేశాలకి మింగుడు పడటం లేదు. అయితే దీని వెనకాల మరొక పెద్ద విషయం కూడా ఉంది. ఇప్పుడు పాకిస్తాన్తో మన పాకిస్తాన్తో చైనా సత్సంబంధాలను తెంచుకుంది. ఈ సిపెక్ ప్రాజెక్ట్ నుంచి బయటకు రావడం కానీ, లేకపోతే గ్వాదర్ పోర్టుకు సంబంధించి ఆ పాకిస్తాన్కి క్లారిటీ లేకపోవడం కానీ ఇవన్నీ. అదే సమయంలో పాకిస్తాన్ అమెరికాతో టైఅప్ పెట్టుకుంది. అయితే అమెరికాతో టైఅప్ పెట్టుకుంది అంటే అక్కడ గ్వాదర్ పోర్ట్ దగ్గర అమెరికా కన్ను పడ్డట్టే. ఎప్పుడైతే గ్వాదర్ పోర్ట్ దగ్గర అమెరికా కన్ను పడిందో అది చాలా పెద్ద ముప్పు ఎవరికైనా ఉంది అంటే అది చైనాకే. అయితే దానికి దీనికి లింక్ ఏంటని మీరు అనుకోవచ్చు. ఇక్కడే చాలా పెద్ద వ్యూహాన్ని చైనా భారత్తో కలిసి తీసుకుంటోంది. భారత్తో కలిసింది చైనా అంటే ఇది కే ఏదో పూర్తిగా కలిసిపోయారు, ఇక వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ అన్నట్టుగా కాదు ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మన భారత్ ఎప్పుడు కూడా కొన్ని వ్యూహాత్మకమైన చర్యలు తీసుకుంటుంది. ఎవరిని ఎక్కడ ఏ లిమిట్స్లో ఉంచాలో ఆ లిమిట్స్లోనే ఉంచుతుంది. అయితే చైనాకి ఇప్పుడు భారత్ అవసరం ఎంతైనా ఉంది. కారణం గ్వాదర్ పోర్ట్. అయితే ఇప్పుడు చైనా కనుక చైనా చుట్టుపక్కల కనుక అమెరికా అష్టదిగ్బంధనం చేసేసిందంటే మాత్రం ఇది వాణిజ్య పరంగా చైనాకి చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే చైనా వస్తువులే మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి వెళ్తూ ఉంటాయి. సో అక్కడ గ్వాదర్ పోర్ట్ దగ్గర ఎప్పుడైతే అమెరికా కన్ను పడిందో అది చాలా పెద్ద ఎదురు దెబ్బ. అందుకనే ఇప్పుడు భారత్తో కలిసి ఆ రష్యా అలాగే చైనా వీళ్ళు ముగ్గురు కూడా ఒక అద్భుతమైన కారిడార్ని కూడా నిర్మించాలనుకుంటున్నారు. అంతేకాకుండా సముద్ర భూభాగంలో ఎంతో కొంత ఆక్రమించుకోవాలనుకుంటున్నారు. అది భారత్కు కలిసి వచ్చే విషయమే. అంతేకాదు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలాంటివి మచ్చు తొనకలనే చెప్పాలి. భారత్, ఇండియా అలాగే రష్యా ఈ మూడు కలిసాయి, ఇవి మూడు కూటమిగా మారాయి అంటే అక్కడ రష్యాకి సంబంధించిన మిత్రదేశాలు, భారత్కి సంబంధించిన మిత్రదేశాలు, చైనాకి సంబంధించిన మిత్రదేశాలన్నీ కూడా ఒక కూటమిగా మారి భారత్కే కాదు ఈ రిక్కి, రిక్ దేశాలకి ఖచ్చితంగా ఒక విప్లవాత్మకమైన రోల్ అనేది జరగబోతుంది. ఇది కలవడం అంటే ఏదో మామూలుగా మాటలతో కలవడమో లేకపోతే ఫోటోల్లో కలవడమో ఒక చోట కలవడమో కాదు. ఇది భారతదేశం అత్యద్భుతమైన శిఖరాగ్ర అభివృద్ధికి ఇది పునాది అని చెప్పుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.